హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మార్నింగ్ వ్లాగ్ అనేది మోటివేషనల్గా మీతో షేర్ చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను. పూజ గదిలో చిన్నగా లైట్ అలా వెలుగుతూ ఉండింది. ఫస్ట్ దేవుడికి అలా దండం పెట్టేసుకొని కిచెన్లోకి వచ్చేస్తా. నైటే నేను కిచెన్ అది అంతా శుభ్రంగా పెట్టేసుకుంటాను కాబట్టి మార్నింగ్ అనేది ఈ స్టవ్ క్లీనింగ్ వర్క్ అది ఏమీ ఉండదు. ఇంకా డైరెక్ట్గా బయట క్లీనింగ్స్ అలాంటివన్నీ చేసేసుకుంటా. ఇంట్లో కొంచెం మాప్ అదంతా పెట్టేసరికి మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగో స్కూల్స్ అవి లేవు కాబట్టి కొంచెం మార్నింగ్ రొటీన్ అనేది కాస్త లేట్గానే స్టార్ట్ అవుతుంది. ఇంకా బయటకు వచ్చేసాను మెయిన్ డోర్ ఓపెన్ చేసి. ఇదిగోండి ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుందన్నమాట. ఇంకా బాగుంటుంది వెదర్ అయితే, కొంచెం వర్షం పడుతూ అప్పుడప్పుడు చల్లగా, మధ్యాహ్నం టైంలో అంతా వేడిగా అలా ఉంటుందన్నమాట వెదర్ అయితే. మా ఏరియాలో అయితే ఇలా ఉండింది. ఇంటి ముందు అంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాను. ఈ ప్లేస్లో అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. మెట్లు అవి కూడా బాగా డస్ట్ అయిపోయాయి. వీక్లీ వన్స్ అలాగా క్లీన్ చేపిస్తాను అనమాట. ఎలాగో అప్పుడప్పుడు బాగా గాలికి దుమ్ము అది వచ్చేస్తుంది, అలాగే వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఎన్నిసార్లు క్లీన్ చేసినా అలాగే అయిపోతున్నాయి. మొక్కలు అయితే బాగా హెల్తీగా వచ్చేసాయి అన్నమాట. ఫస్ట్ అయితే నేను పైనుంచి ఇక్కడ మెట్లు ముందు మెయిన్ డోర్ ముందు అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. అండ్ తర్వాత మాప్ అనేది పెట్టేసుకుంటా. డైలీ మెట్లు అవి మాపింగ్ అది ఏముండదు, వీక్లీ వన్స్ అలాగా చేయించేస్తాను అనమాట. స్టెప్స్ దిగి కిందకి వెళ్తుంటే మాకు ఇక్కడ పెద్ద గ్లాస్ ఉంటుందన్నమాట. ఇది టఫ్ గ్లాస్ అను. ఇక్కడంతా కూడా డస్ట్ అది పేరుకుంటూ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా వచ్చినప్పుడు దాన్ని కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. అలాగే కర్టెన్ అది కావాలని సెట్ చేసుకున్నాను, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అందుకే అక్కడ ఒక కర్టెన్ సెట్ చేసుకుని కొన్ని ఆర్టిఫిషియల్ లీవ్స్ అలాంటివి హ్యాంగ్ చేసుకున్నా. ఇక్కడంతా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ మాప్ అయితే పెట్టేశాను. ఇంట్లో అంతా అయిపోయింది, ఫస్ట్ ఇంట్లోనే ఫినిష్ చేసుకున్నా. ఈరోజు సోఫా వెనక అదంతా కూడా కొంచెం ఎక్కువ క్లీనింగ్ అనేది టైం పట్టిందనమాట, అందుకని కాస్త లేట్ అయిపోయింది. గుమ్మం ముందు అయితే ఇంకా డైలీ మాపింగ్ ఉంటుంది, ఒక్కోసారి ఈవినింగ్ కూడా పెట్టేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య గాలికి బాగా దుమ్ము అది కొట్టుకొని వచ్చేస్తుంది కదా, అందుకని అలా అనమాట. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ అవుతుంది. ఇంకా మార్నింగ్ అయితే డైలీ ఇలాగే ఉంటుందండి నా రొటీన్. ఇక్కడైతే ఒక చిన్ని ముగ్గు వేసుకుంటాను ఇప్పుడు. మీ డైలీ రొటీన్ కూడా ఇలాగే ఉంటుంది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్, అలాగే బ్లౌజ్ వర్క్స్, కుచ్చు వర్క్స్ అలాంటివి అవి షేర్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మంచి మంచి రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉంటా. ఇక్కడ ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను, చాలా హ్యాండీగా చిన్నగా ఆ ప్లేస్లో నాకు సెట్ అయ్యేలాగా వేసుకుంటూ ఉంటాను అనమాట.
ఇక్కడైతే ఇలాగ ఉండింది గ్రీనరీగా ఫ్లవర్స్ అవన్నీ కూడా. కొన్ని మొక్కలు అయితే పాట్స్లో సెట్ అవ్వలేదు, జస్ట్ అట్లా పెట్టేసుకున్నాను. ఈ వైట్ ఫ్లవర్స్ని నూరు వరహాల పూలని అంటారని మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారండి. నాకైతే తెలియదు దాని పేరు, తను చెప్పారనమాట. ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చి దీపం అయితే పెట్టేసుకున్నాను ఈరోజు. పూలు అవి బయట నుంచి తీసుకొస్తే చేసేసుకున్నాను పూజ. ఇక్కడ శివయ్య దగ్గర ఉన్న గంగాళం గురించి అడిగారు, ఒకసారి ఆ గంగాళం చూపించండి అని. నెక్స్ట్ ఇంకెప్పుడైనా చూపిస్తానండి. చిన్నగా ఇలా బౌల్ టైప్లో ఉంటుంది. శివయ్యని ఎప్పుడూ అలా నీళ్ళల్లోనే పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్కసారి కొంచెం పెద్ద సైజు యూజ్ చేస్తుంటాను, ఒక్కోసారి చిన్న సైజ్ది. అవి ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తానులేండి. సో తను కామెంట్ చేశారు కాబట్టి చెప్తున్నాను. ఇక్కడైతే కింద బిల్వపత్రి చెట్టు ఉంది కదా, ఆకులు అవి కోసుకొచ్చి శివయ్యకైతే డైలీ పెట్టుకుంటూ ఉంటాను. పూజ తర్వాత వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. స్టవ్ క్లీనింగ్ అది లేదు కాబట్టి ఫస్ట్ టీ అయితే పెడుతున్నా. జీరా వాటర్ చిన్నగా అలవాటు చేసేసుకుంటున్నానులేండి. ఇప్పుడైతే ప్రెజెంట్ టీ అయితే పెట్టేస్తున్నా. మనం టీ పాలతో డైరెక్ట్గా కాకుండా ఫస్ట్ డికాషన్ పూర్తిగా మరిగిన తర్వాత మనం పాలు వేస్తే టీ చాలా బాగుంటుంది. ఈ టైంలో మనం అల్లం వేసుకోవాలనుకున్నా, ఇలాచీ వేసుకోవాలన్నా కూడా బాగుంటుందన్నమాట. ఈరోజు నేను అవేవి యాడ్ చేస్తలేదు, ఓన్లీ జస్ట్ నార్మల్గా ఇలా అయితే టీ పెట్టేసుకుంటున్నా. నేను రాఘవ్ గారు కంపల్సరీగా మార్నింగ్ టీ అయితే తాగుతూ ఉంటాము. మరీ బ్రేక్ఫాస్ట్ తర్వాత అలాంటివి అవి ఏం లేదు, ఓన్లీ మార్నింగ్ టైమే. ఈవినింగ్ టైమ్స్ కూడా కంప్లీట్లీ బంద్. ఈయన ఇంట్లో ఉంటే తాగుతాం తప్పించి ఆయన ఆఫీస్ నుండి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి అస్సలు తాగమన్నమాట. డే అంతా బిజీగా ఉంటారు, ఇంట్లో ఉండరు కాబట్టి ఈ టైంని మాత్రం అస్సలు మిస్ చేసుకోను. సో ఇద్దరం కలిసి టీ తాగడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఒక్కోసారి అందరం కలిసి తింటాం, ఒక్కోసారి అవ్వదన్నమాట. తొందరగానే వెళ్ళిపోతుంటారు బాక్స్ తీసుకొని, లేదంటే బాక్స్ తీసుకోకుండా వెళ్ళిపోయినా ఆఫ్టర్నూన్ లంచ్కైనా వస్తూ ఉంటారు కాబట్టి టీ మాత్రం అస్సలు మిస్ చేసుకోను. తర్వాత వెంటనే బ్రేక్ఫాస్ట్ కింద ఇవాళ ఉప్మా చేస్తున్నాను. కేసరి రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ, దాంతో ఉప్మా చేస్తున్నా. పచ్చళ్ళు అవి కూడా ఏమీ చేయట్లేదు. అయితే ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెద్దగా కూరగాయలు అవి ఏం లేవు, అందుకని పచ్చళ్ళు అవి చేయట్లేదు. సో ఊరు వెళ్ళేది ఉంది, అందుకని చెప్పి ఇంకా ఊరెళ్ళే ముందు కొంచెం వెజిటేబుల్స్ అన్నీ ఫినిష్ చేసేసేయాలి ఇవాళ. ఇక్కడ నేను మార్నింగే మిషన్ అయితే ఆన్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అవ్వగానే ఫస్ట్ ఈ బట్టలన్నీ ఆరేస్తాను. ఇందులోనే అలాగే ఉంచేస్తే మొత్తం ముడతల్లాగా అయిపోతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనం ఇలా తీసి వెంటనే ఆరేస్తేనే కొంచెం నీట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ఊరెళ్ళేది ఉంది కాబట్టి అవసరమైన బట్టలు అవన్నీ కూడా ఒకేసారి వాళ్ళ మిషన్లో ఎక్కువ బట్టలు అయిపోయాయి. వీలైనంత వరకు ఇక్కడ పిల్లలు అవి వేస్తూ ఉంటా, టీషర్ట్స్ అవి, మిగిలినవన్నీ పైన వేసేయడమే. ఒకసారి అలాగే పైకి వెళ్ళినప్పుడు బట్టలు ఆరవేసి ఏవైనా మొక్కలకి నీళ్ళు అవి పెట్టాలనుకున్నా ఒకసారి ఎలా ఉన్నాయో చూడాలి, అలాంటివన్నీ ఇంక ఇప్పుడే చూసేసుకుంటా. లంచ్ బాక్స్ పెట్టేది ఎలాగూ లేదు కాబట్టి కాస్త మెల్లగానే చేసుకోవాలి ఇవాళ. ఇంకా ఈ బట్టలు ఇవన్నీ ఎప్పుడూ ఉండేవేలండి. రొటీన్స్ అయితే ఇలాగే ఉంటాయి ఆల్మోస్ట్. ఒక్కోసారి మాత్రం ఈవినింగ్ టైమ్స్లో బట్టలు వేసేస్తాను మిషన్లో. పైకి వెళ్ళినప్పుడు ఈ ఎర్రమందారం పూసింది, పట్టుకొచ్చి ఇక్కడ గోమాత దగ్గర పెట్టేశాను అనమాట. ఇది కిచెన్లోకి ఎంటర్ అయ్యే ప్లేస్లో ఉంటుందన్నమాట. ఇంక ఇవాళ వంటకు వచ్చేస్తే గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, అలాగే క్యాబేజీ కూడా ఉండింది. ఫ్రెండ్ వాళ్ళు మునక్కాయలు ఇచ్చారనమాట. ఊరెళ్ళేది ఉంది, కానీ నేను అవి యూజ్ చేస్తానో లేదో నాకైతే తెలియదు. సో వాటిని కూడా స్టోర్ చేసేసుకుందామని చెప్పి తీస్తున్నా. 2 టమాటాలు అలాంటివి ఇంక అన్నీ ఏమేం కావాలో అవన్నీ తీసేసుకుంటున్నా. ఇక్కడైతే ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను పదండి. నేనైతే వంట చేసే ముందు రైస్ అవి కడిగి పెట్టేసి ఒకసారి పిల్లలు ఏం చేస్తున్నారో చూస్తాను. పిల్లలు ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత ఆన్లైన్ క్లాసెస్ వినమని చెప్పానన్నమాట. ఎవ్రీడే ఒక సబ్జెక్ట్ లాగా పెట్టుకుంటారు. ఎవరైతే క్లాస్ విన్నారో వాళ్ళకి కాసేపు సిస్టంలో గేమ్ ఆడడానికి టైం ఇస్తారు వాళ్ళ నాన్న. సో అదే ఇంకా చిన్నోడిది క్లాస్ అయిపోయింది కదా, వాడు గేమ్ దగ్గరికి వచ్చేసాడు. పెద్దోడేమో క్లాస్ అయితే వినేస్తున్నాడు. వీళ్ళు ఇంకా ఈవినింగ్ టైంలోనే బయటకు వెళ్తారండి ఆడుకోవడానికి. మార్నింగ్ టైమ్స్ అయితే అసలు సెట్ అవ్వదు. ఇంకా నేను ఇక్కడ మునక్కాయలు అవి కొన్ని స్టోర్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. అన్నీ ఇప్పుడు నేను ఎలాగో వండను, అలాగే యూజ్ కూడా ఏం చేయట్లేదు. ఇంకా వీటిని ఏం చేయాలి అర్థం కాలేదన్నమాట. అందుకని ఇలా ముక్కల కింద కట్ చేసి బాక్స్లో టిష్యూ వేసి పెడితే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి కదా, ఒక 2-3 డేస్ ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి కట్ చేసుకుంటున్నా. ఇది కట్ చేస్తుంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు కామెంట్ చేశారండి, మీకు ఆనియన్స్ కూడా కట్ చేయడం రావట్లేదు అంటే మీరు వంట చేయరేమో, అసలు మీకు వంట రాదేమో అని. అలా కాదు, నేను ఇలా కట్ చేస్తున్నాను అంటే అర్థం నైఫ్ షార్ప్గా లేదు అని. ఆ రోజు ఆనియన్స్ కట్ చేసే క్లిప్పింగ్ పెట్టినప్పుడు కామెంట్ చేశారనమాట. ఆనియన్స్ కట్ చేయడం రాకపోవడం ఏంటండి, అది షార్ప్గా లేదు నైఫ్ కాబట్టి మీకు అలా అనిపించింది అంతే. బేసిక్గా నేను వెజిటబుల్స్ కూడా చాలా బాగా కట్ చేస్తాను. ఇంకా ఆ కామెంట్కి నాకు ఏం రిప్లై ఇవ్వాలో నాకైతే అర్థం కాలేదు, చాలా నవ్వుకున్నాను కూడా అనమాట. ఇంకా వీటిని అయితే బాక్స్లో వేసాను కదా, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు కొంచెం చపాతీ కూడా చేస్తున్నానులేండి, అందుకని గోధుమ పిండి కలిపేసుకుంటున్నా. రైస్ కోసం అయితే సింపుల్గా ఇక్కడ క్యాబేజీ పెసరపప్పు వేసి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే కొంచెం గోధుమ పిండి కూడా కలిపేసుకుంటున్నాను. ఏమంటే నాకు లగేజ్ ప్యాకింగ్ అవన్నీ పనులు ఉన్నాయి కాబట్టి నైట్కి కూడా చపాతీ ఉంటుంది, నాకు ఇంకా కిచెన్లో పెద్ద పని ఉండదు అని చెప్పి అన్నీ ఒకేసారి అయితే చేసి పెట్టుకుంటున్నా. ఆల్రెడీ నేను ప్రెషర్ కుక్కర్లో ఆనియన్స్ అవన్నీ వేసేసి నాకు ఫాస్ట్గా వంట అయిపోవాలి అంటే నేను ప్రెషర్ కుక్కర్నే ఎంచుకుంటానులేండి. తర్వాత ఆనియన్ అది ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పెసరపప్పు నానబెట్టింది వేసుకొని క్యాబేజీ కూడా వేసేసుకున్నా కట్ చేసింది. ఇంకా అంతా కూడా ఒకసారి కలిపేసుకొని కాస్త మగ్గుతుంది కదా మూత పెడితే, ఆ తర్వాత కాసింత ఉప్పు కారము వేసుకుంటున్నా. ఇందులో ఒక టమాటా వేసుకుంటే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇదంటే మరీ దగ్గరగానే ఉంటుంది, పెసరపప్పు వేసాం కాబట్టి భలే కమ్మగా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు టమాటా కాసింత మగ్గిన తర్వాత కాసింత వాటర్ వేసేసి 2 విజిల్స్ ఇప్పిస్తే కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది అనమాట. మనం బిజీగా ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళేది, పనులు ఎక్స్ట్రాగా ఉంటాయి కదా, అలాంటప్పుడు నేను ఇలాగే చేస్తూ ఉంటా. అటువైపున రైస్ పెట్టేశాను, రైస్ అయింది. ఇంకా ప్రెషర్ పెట్టేసి నేను చపాతీలు కూడా కాల్చేస్తున్నాను. పిండి కాసేపు బాగా నానింది, కర్రీ అయ్యేలోగా చక్కగా చపాతీలు అయితే నొక్కేస్తున్నాను. ఇంక దీనివల్ల ఏంటంటే నాకు లగేజ్ ప్యాకింగ్కి టైం సేవ్ అవుతుంది. ఈవినింగ్ రొటీన్స్ కూడా ఉంటాయి కదా, మళ్ళీ ఈవినింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకోవడము, మళ్ళీ దీపం పెట్టడం, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇలా చేసేసుకుంటున్నాను ఇవాళ. ఇటు పక్కన విజల్ వచ్చింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి కుక్కర్ అనేది ఆపేసాను. చపాతీలు కూడా చేసేసి ఇంకా లంచ్ తర్వాత మళ్ళీ స్టవ్ అనేది ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా అయితే నా డే రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి మార్నింగ్ మార్నింగే. సో మోటివేషనల్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. ఒక్కరోజు అలా డిలే చేసిన నెక్స్ట్ డే నుంచి వీడియోస్ అయితే డైలీ వచ్చేస్తాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.